ఇప్పుడు అందరూ చాట్ జీపీటీ గురించి తెలుసుకుంటున్నారు. కానీ కొత్తగా మరో శక్తివంతమైన ఏఐ సాఫ్ట్వేర్ డీప్సీక్ కూడా తెరపైకి వచ్చింది. చైనాకు చెందిన స్టార్టప్ DeepSeek ChatGPT, Google, Microsoft వంటి దిగ్గజాలకు గట్టి పోటీ ఇస్తుంది. రెండు వేల ఇరవై మూడులో హాంగ్జోలో లియాంగ్ ఫెన్ఫెంగ్ ప్రారంభించిన ఈ ఏఐ తన తొలి మోడల్ డీప్సీక్ are వన్తో టెక్ ప్రపంచంలో సంచలనం సృష్టిస్తుంది. చాట్ జీపీటీ వంటి సాఫ్ట్వేర్లు మంచి సేవలు అందిస్తున్నప్పటికీ వాటి కొద్దిపాటి సేవలకు కూడా ఛార్జ్ వసూలు చేస్తున్నారు. కానీ డీప్సీక్ పూర్తిగా ఉచితంగా అందిస్తుంది. కోడింగ్, మ్యాథ్స్, రీజనింగ్ వంటి అంశాల్లోనూ ఇది చాట్ జీపీటీకి గట్టి పోటీ ఇస్తుంది. అంతేకాకుండా భారతీయ భాషతో పాటుగా తెలుగులో కూడా మెరుగైన ఫలితాలు అందిస్తుంది. మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్ల కూడా చైనాలో టెక్ డెవలప్మెంట్స్ను గమనించాలి అని అన్నారు. అంటే డీప్సీక్ ప్రభావం ఎంత ఉందో అర్థమవుతుంది. మీరు దీన్ని ఉపయోగించుకోవాలనుకుంటే chat dot DeepSeek dot com వెబ్సైట్లో కొత్తగా రిజిస్టర్ అవ్వచ్చు, లేదా గూగుల్ అకౌంట్తో లాగిన్ అవ్వచ్చు. సోషల్ మీడియాలో డీప్సీక్ అనుకూలంగా స్పందన పెరుగుతుండడంతో దీనికి క్రేజ్ బాగా పెరిగింది. డీప్సీక్ టెక్ ప్రపంచంలో కొత్త శకానికి నాంది పలుకుతుంది.